రాష్ట్రంలోనే విశాఖ దక్షిణ నియోజకవర్గాన్ని ఉత్తమ నియోజకవర్గంగా మరింత అభివృద్ధి చేసేందుకు తన వంతు బాధ్యతగా కృషి చేస్తానని విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. తన ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా రెండో రోజు నియోజకవర్గంలో పలు ప్రాంతాలలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయనకు ప్రజలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తాను పాలల్లో నీళ్ళలా కలిసిపోతూ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటానని వాసుపల్లి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు దక్షిణ నియోజకవర్గం కార్పొరేటర్లు, వార్డు ప్రెసిడెంట్లు, నాయకులు పాల్గొన్నారు.
మా నాయకుల ఫీలింగ్ ఎప్పుడూ హుషారుగానే ఉంటుంది. వైఎస్ఆర్సీపీ నాయకులు మరింత హుషారం పెంచారు. నూటికి నూరు శాతం కంటే ఎక్కువ రెండు వందల శాతం చేశారు. మా నాయకులు ఉత్సాహం చూసి ప్రజల ఉత్సాహం రెట్టింపు అయింది. వారి ఇళ్లలోంచి రావడం, షాపులోంచి రావడం, వృధాగా వాళ్ళేమో కండువా వేసుకోవడం. గొప్పతనం ఏంటంటే షాప్ ఓనర్స్ కండువా వేసుకోవడం. ఈరోజు ద అంటే ఒక ఎగ్జాంపుల్ క్రియేట్ చేస్తా ఉన్నారు. మేమంతా వైఎస్ఆర్సీపీతో ఉన్నాము, జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండోసారి సీఎం అవ్వాలి, ఈ రాష్ట్రానికి ఇంకొక ఇరవై సంవత్సరాలు అతనే సీఎంగా ఉండాలి. మాకెప్పుడూ ధైర్యం, ఎందుకంటే ఐదు సంవత్సరాలు ప్రజలతో ఉన్నాం, వారితోటే గడిపాం. ప్రజా దర్బార్లన్నీ వారానికి ఐదు ప్రాంతాల్లో ఏర్పాటు చేసాం. డైలీ ఎమ్మెల్యే పెట్టాం. ముఖ్యంగా ఫిషింగ్ హార్బర్లో ప్రజా దర్బార్ పెట్టాం, ముస్లిమ్స్ కోసం అంటే ప్రజా దర్బార్ పెట్టాం.
అచ్చంపేట దగ్గర దర్బారు పెట్టాం, లక్ష్మీ ట్యాక్సీ దగ్గర ప్రజా దర్బారు పెట్టాం, దొండపర్తిలో ఒక ప్రజా దర్బారు పెట్టాం. అటు క్లాసుకి ఇటు మాస్కి అన్ని రంగాలకి కూడా ప్రజా దర్బార్లు ఏర్పాటు చేసి చేరువైపోయాం. పది సంవత్సరాల నుంచి నడుపుతా ఉన్నాను. ప్రజలకు ఏం కావాలి? తర్వాత పేషెంట్స్ గత రెండు సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నారు మీరు. వారానికి నాలుగు సార్లు రోజుకి పది మంది పేషెంట్స్ని, ఎవరైతే మంచం మీద పడిపోయి ఉన్నారో, ఎవరైతే క్యాన్సర్ పేషెంట్ ఉన్నారో, ఎవరైతే పెరాలసిస్ పేషెంట్స్ ఉన్నారో, ఎవరైతే మెంటలీ రిటార్డెడ్ ఉన్నారో, ఎవరైతే యాక్సిడెంట్లు అయ్యి ఉన్నాయో, ఎవరైతే చనిపోయారో, ఇలాగా ఒకటి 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 కూడా నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏదో ధన సాయం చేసి నేనంటూ ఉన్నానని చెప్పేసి ఆప్యాయంగా హత్తుకుంటే వాళ్ళకి ఎంతో ధైర్యం వచ్చిందన్నమాట. ఎమ్మెల్యే గారు మా ఇంటికి రావడం మా ధైర్యం అని చెప్పేసి చెప్పారన్నమాట. అలాగే వాళ్ళకి ధైర్యాన్ని నింపానమాట. సో అందుకే నాకు ధైర్యం అన్నమాట. నిజమే, కొన్ని పార్టీస్ ఉండే నాయకులు వెళ్ళాలంటే భయం వేస్తుంది వాళ్ళకి. మాకు ఆ భయం లేదు. జనసేన పార్టీకి భయం వేస్తూ ఉంది. ఏం చేశారని చెప్పేసి వాళ్ళు వస్తారు. యువతను నాశనం చేశారు వాళ్ళు, జనసేన వాళ్ళు. వాళ్ళ ఆలోచనలకి తూట్లు పొడిచాడు. కష్టపడిన వాళ్ళకి పది సంవత్సరాలుగా కష్టపడిన వాళ్ళకి టికెట్ లేకుండా చేశాడు. మొన్ననే పదకొండు మంది సీనియర్ లీడర్స్ని రిమాండ్కి పంపించారు. అంటే వార్డు ప్రెసిడెంట్ని వార్డు ప్రెసిడెంట్ని రిమాండ్కి పంపించి జైల్లో వేసేసినంత అంటే ఎంత ఇదండి, నాకు అర్థం కావట్లేదు. ఏమి చేస్తావన్నాడు ఆ లీడరు పవన్ కళ్యాణ్. ఆ పవన్ కళ్యాణ్ కింద నడిచే లీడర్స్ ఏం చేస్తామన్నారు? కార్యకర్తల్ని అలాగ జ జైల్లో పడేసుకుంటుంటే వాళ్ళ మనోబలం ఎంత దెబ్బతింటుంది, ఎంత దెబ్బతింటుంది. మాట్లాడద్దు, ఒక మంచి లాయర్ని అడ్వకేట్ని పెట్టుకోవద్దు, వాళ్ళకి అండగా ఉండొద్దు. అదే మేమైతే నా జైలు దగ్గరికి వెళ్ళి లాక్కొచ్చేస్తాం. గతంలో అలా చేసాం మేము తెలుగుదేశం నాయకులకి. అందుకే నేనంటే అంత ప్రేమ అన్నమాట. జైలు దగ్గరికి వెళ్ళి పీడీ యాక్ట్ పెడితే తీసుకొని వెళ్ళిపోయా. That is Vasupalli Ganesh Kumar.
విశాఖలోనే, సౌత్లో కాకుండా విశాఖలోనే వాసుపల్లి మెజార్టీ మీద మాట్లాడే పరిస్థితి ఉంది. దాన్ని ఎలా చూస్తారు?
మేము మెజార్టీ మీద మేము పనిచేస్తాము, కానీ మాకు గర్వం లేదు. ప్రతిరోజు కూడా గెలుపు కోసమనే పనిచేస్తాము. ఎందుకంటే ఆత్మవిశ్వాసం మరీ ఎక్కువగా ఉండకూడదు. చిన్న పామునైనా సరే పెద్ద కర్రతో కొట్టాలంటారు. నేను మరీ హద్దులు దాటానంటే మా నాయకులు కార్యకర్తలు కూడా దాటేస్తారు. సో అది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత నాకు ఉంది. అందుకే నేను ప్లాట్ఫామ్ గార్డ్ లాగే వెళ్తాను. నేను నాది ప్లాట్ఫామే, నేల టికెట్ గాడిని.
మత్స్యకాడిని, ఏ ఎక్కడ కలిసిపోమంటే అక్కడ కలిసిపోతాను. నేను పాలలో నీళ్ళ కలుస్తానన్నమాట. అలాంటి నేచర్ నాది, యాటిట్యూడ్ నాది. అందుకే నాకు అందరూ స్వాగతం పలుకుతారు.